ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఆగస్టు ఆరున ఎంఆర్పీఎస్ టీఎస్ ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఎంఆర్పీఎస్ టీఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు మారపాక నరేందర్ తెలిపారు. ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ చేపట్టనున్న దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టనున్న దీక్షకు సంబంధించిన కరపత్రాన్ని ఎంఆర్పీఎస్ టీఎస్ నాయకులు సోమవారం నల్గొండ పట్టణంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మారపాక నరేందర్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి నేటి వరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ అవకాశాలలో మాదిగలకు న్యాయం జరగలేదని అన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ముప్పై ఏళ్లుగా రాజ్యాంగబద్ధంగా మాదిగలు ఉద్యమాలు నిర్వహిస్తున్నారని, ఈ క్రమంలో ఎంతో మంది తమ ప్రాణాలను త్యాగం చేశారని చెప్పారు. అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీలు మాదిగలపై సవతి తల్లి ప్రేమను కనబరుస్తున్నాయని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ జరగకపోతే దళిత జాతిలో ఉన్న కొన్ని ఉపకులాలు దేశంలో అంతరించిపోయే అవకాశాలున్నాయని, మాదిగ, మాదిగ ఉపకులాలపై బీజేపీకి ఏమాత్రం ప్రేమ ఉన్నా ప్రస్తుత పార్లమెంట్ సమావేశాలలోనే వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణకు కృషి చేస్తామని స్వయంగా ప్రధాని మోడీ ప్రకటించి నేటి వరకు కూడా దాని ఊసే ఎత్తకపోవడం దురదృష్టకరమని అన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించే దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యుడు నగరికంటి అంజయ్య, నకిరేకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింత సైదులు, నల్గొండ జిల్లా నాయకుడు చింత లక్ష్మణ్, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిడి సురేష్, జిల్లా కార్యదర్శి యాదగిరి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ సాధనకై ఆగస్టు ఆరున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వంగపల్లి శ్రీనివాస్ నాయకత్వంలో దీక్ష చేపడతా ఉన్నాం. ఆ దీక్ష సంబంధించినటువంటి కరపత్రాలు ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేస్తామని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పది సంవత్సరాలు దాటి కూడా పదకొండు సంవత్సరాలు అడుగుపెట్టా ఉంది. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా మాదిగలను మోసం చేస్తూ ముందుకెళ్తుంది తప్ప మోడీ మాదిగలకు ఇచ్చిన హామీని గతంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఒక సభలో కూడా వర్గీకరణ న్యాయమైన డిమాండు చేస్తామని చెప్పి కూడా చెప్పి మాదిగలను ఒక ఓటు బ్యాంకు ద్వారా చూస్తున్నారు తప్ప నిజంగా ఈ న్యాయబద్ధమైనటువంటి వర్గీకరణ అంశాన్ని మేము పార్లమెంటులో నిజంగా మేము ముందు తీసుకెళ్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్గే కావచ్చు, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా రాష్ట్రపతి ఆర్డినెన్స్ ఇస్తే మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ జరుగుతున్నటువంటి పార్లమెంట్ సెషన్లో వీళ్ళ యొక్క పార్లమెంట్లో ఉన్న మెంబర్స్ తొంభై తొమ్మిది మంది ఉన్నారు. కానీ ఒక్కరు కూడా వర్గీకరణ అంశాన్ని కూడా లేవనెత్తకుండా ప్రశ్నించకుండా ఇది బాధాకర విషయం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రేపు ఢిల్లీలో జరగబోయే దీక్ష ఆరో తారీఖు నాడు దీక్ష జరగబోతా ఉంది. దానికి మాదిగ మాదిగ ఉపకులాలు విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎస్సీ రిజర్వేషన్ ఎప్పటి నుంచో ఈ ప్రభు బీజేపీ ప్రభుత్వం అధికారం రాకముందు పది సంవత్సరాల క్రితం అధికారం రాకముందు వంద రోజుల్లో మీకు వర్గీకరణ చేస్తామని చెప్పేసి మోడీ గారు ఆ రోజు ప్రగల్భాలు పలికిండు. పది సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఎస్సీ వర్గీకరణని మాత్రం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు అనేక సార్లు వచ్చినప్పుడు మాదిగలను మోసం చేస్తూ మభ్యపెట్టిపోతా ఉండు తప్ప ఏం అక్కడ మాదిగలకు చేసిన న్యాయం లేదని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత పార్లమెంటు సమావేశంలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో నుండి ఎంపీలందరూ కూడా మీ యొక్క వాయిస్ని పార్లమెంట్లో వినిపించాల్సిందిగా ఈ రాష్ట్ర ఎంపీలను, ఈ దేశం ఎంపీలందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం.